ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి కారణం మన hero, super hero, publicity star. ఆయనకి పబ్లిసిటీ ఉంటే సరిపోతుంది. ఆయన బట్టల మీద పెట్టే శ్రద్ధ, చేసే కార్యక్రమాల మీద అసలు మనం ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏ ఏ విషయం మీద మాట్లాడుతున్నాం అని ఒక ఐదు పర్సెంట్ కానీ పెట్టుంటే ఈరోజు ఇన్ని అనర్థాలకు కారణం కాదు. అక్కడ ఇక్కడ చేరి ప్రతి పంతలో చేరి అక్కడ చిచ్చులు పెట్టి ఏ ఏ కూటమిలో కూడా చేర్చుకోకపోతే మన ప్రీతమ ఎంపీ గారు చేర్చుకున్న వ్యక్తులు చెప్పే మాటలు విని పాపం మన ఎంపీ గారు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఆయన అబాస్పాలు అవుతున్నారు. ఆయనకు తెలియని విషయం ఏంటంటే, దళితుల మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాను ప్రేమ చూపిస్తున్నాను దళితులు అంటే నాకు ఇది అని చెప్తున్నారు. దళితుల మీద దాడి చేస్తే అలాంటి వ్యక్తులకి కొంగు కాసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఏం చేశారో ప్రపంచానికి, ప్రజానికానికి తెలుసు, మీడియా సోదరులకు కూడా తెలుసు. మీరు మీడియాలోనే మీకు తెలియకుండా మీరే ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో కూడా ఒక గొడవలో మీరు దళితులకి కేసుల్లో పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి బీటింగ్ ఇచ్చేయండి అని చెప్పి ఒక లాండ్ ఆర్డర్ను కూడా మీరు చేతిలో తీసుకుని మాట్లాడారు. అన్ని ప్రతి ఒక్కటి రికార్డెడ్గా మీ కెమెరాలోనే బంధించబడ్డాయి. మీకు తెలియని విషయం ఏంటంటే, దళితుల మీద దొంగ ప్రేమలు చూపించద్దండి. ఒక దళితుని కొట్టానంటున్నారు, ఒక రౌడీ టీచర్ ఆడు చేతిలో రాడ్లు పట్టుకుని ఆడు వెపన్స్ పట్టుకుని తిరిగే ఒక రౌడీ టీచర్ని మీరు ఈ రోజు ఎవరు చెప్పారో తెలియదు, మీకు మిస్లైన్ చేసినట్టున్నారు. మీరు ఆ నియోజకవర్గంలోకి వెళ్ళి దళితుల మీదకి మీరు దళితులను అరెస్ట్ చేయించ చేయించుతున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే, మీరు పబ్లిసిటీ మానేసి ప్రజలకు సేవ చేయాలనుకుంటే సింప్లిసిటీగా రాజా గారినో గణేష్ గారినో లేదా ఈ మాలాంటి నాయకులను ఎవరో ఒకరు కలుపుకుంటే మంచి సలహాలు ఇవ్వస్తారు. వాళ్ళు వీళ్ళు వదిలేసి ప్రతి చోట చేరిన చోట ఆ నాయకుని మొత్తం సంక్రాంతించిన వాళ్ళందరినీ మీతో పెట్టుకొని మీరు ఈరోజు మీ మీ స్థాయిని దిగజార్చుకుంటున్నారు. అయ్యా భరతరామ్ గారు, ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, సీతానగరం మండలం ఒకటే కాదు, ప్రతి నియోజకవర్గంలో దళితుల మీద బోలెడు కార్యక్రమాలు జరుగుతున్నాయి, అవి కూడా పట్టించుకోండి. దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, పట్టించుకోండి. దళితులకు రావాల్సిన రోడ్లు రాలేదు, దళితులకు రావాల్సిన సబ్సిడీలు రాలేదు. వాటి కోసం మీరు ఎందుకంటే గమనింపట్లేదు? మీరు సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారిని మించిపోయినట్టు ఆయన పెట్టిన పథకాలు కూడా తప్పులు ఉన్నాయని ఏలెత్తి చూపిస్తూ ఈ రోజు రచ్చబండ కార్యక్రమం పెట్టి అక్కడ మీరు చేసే అరాచకాలు ఏంటి, పంచాయతీలు ఏంటి, సెటిల్మెంట్లు ఏంటి ప్రజలు చూడట్లేదు అనుకుంటున్నారా? లేదా అడిగేవారు లేరనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి పథకాలన్నీ మీరు ఆయన చేసి పథకాలన్నీ కరెక్ట్ కాదు, మీరే ఆ పథకాలన్నీ రచ్చబండలో చెట్టు కింద కూర్చొని పెదరాయి టైప్లో మీరు తీర్పులు తీరుస్తున్నారని మీరు అనుకుంటున్నారు. ఇంకా ఈ సచివాలయ వ్యవస్థ ఎందుకండి?
ఇన్ని వ్యవస్థలు పెట్టారండి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వ్యవస్థలన్నీ సరిగ్గా పనిచేయట్లేదా? మీరు ఒక్కరే దాంట్లో కనిపిస్తున్నారా? అయ్యా, ఏడు నియోజకవర్గాల మీద మైండ్ పెట్టండి. మీరేదో వీళ్ళ మీద ఉన్న ఇమేజ్, జక్కంపూడి కుటుంబం ఉన్న ఇమేజ్ మనకు లేదని కుట్రతోనో లేదా అలాంటి ఇమేజ్ మనకు దక్కట్లేదు, ఎంత పని చేసినా మన పబ్లిసిటీ, మన నలుగురు కెమెరామ్యాన్లు మనకి పనిచేస్తున్నా, మనకి లైవ్ పెడుతున్న సినిమా తరహా మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఒక సినిమా స్టైల్లో ఒక సినిమా హీరో వచ్చాడేమో అనిపిస్తుంది. ఒక ఒక ప్రజలు ఎన్నుకున్న ఎంపీ గారు వచ్చినట్టు అనిపించట్లేదు అయ్యా. నలుగురు కెమెరామ్యాన్లు, ఒక ఇరవై కార్లు, దానికి సైరన్లు వేసుకుని మీరు తిరుగుతూ ఉంటారు, తప్పులేదు, ఎంపీ గారికి ఉండాల్సిన ఉన్నాయి. అక్కడ మీ డ్రెస్ స్టైల్కి మీకు ఒక హీరో వచ్చారనుకున్న ఎంపీ గారు వచ్చారని చెప్పి కష్టాలు చెప్పుకునే పరిస్థితి తీసుకురండి. కష్టం చెప్పుకోవడానికి ఎవరైనా మన దగ్గర రాలో మనం వెళ్ళిపోతాం, ఎందుకో మనకు తెలియట్లే. మీరు దయచేసి ఈ జక్కంపూడి కుటుంబం మీదకి రావడానికి వస్తే మేము ఎవరు సహించేది లేదు. మీకు పేరు రావాలి, పలుకుబడి రావాలి అనుకుంటే కష్టపడండి. నాలుగు ఫోటోలు తీసి మంచి ఇస్త్రీ బట్టలు వేసుకుని బ్రాండెడ్ బట్టలు వేసుకుంటే వచ్చేవు. ప్రజల్లో తిరగాలి, ప్రజల పక్షాన పోరాడాలి, అర్ధరాత్రైనా పరిగెట్టాలి. ఏసీ కారులో తిరిగితే వచ్చేదండి ఇదంతా. దయచేసి ఇదంతా గమనిస్తారని తెలుసుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.